హాయ్ అండి అందరికీ, welcome to Narsapuram kodalu one more video. మనం ఫిషెస్ చేశాను కదండి, ఆ వీడియో చూసినట్టుంటే అవే ఫిష్లు నేను ఇప్పుడు కూర వండుతున్నాను. కాకపోతే ఆ రోజే వండాను, వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత బాండీలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రెష్ వేసుకుని అలా వేయించుకుని ముక్కలు వేసుకోవాలండి. ముక్కలు వేసుకున్న వెంటనే తిప్పకూడదు, ఎందుకంటే గరిటె పెడితే కలిసిపోతాయండి. కొంచెం చేత్తో ఆ బాండీని రాల్చి పెట్టాలన్నమాట. అంటే కదపడం అనే అర్థం దాన్ని అలా కదపాలని చూపిస్తున్నట్టు. అలా కదిపిన తర్వాత ఉప్పు, కారం తగినంత వేసుకుని కొద్దిగా మళ్ళీ కలిపి దాన్ని, అంటే గరిటె పెట్టకూడదండి, గరిటె పెడితే కలిసిపోద్దని చెప్పాను కదా. అలా నేను చూపించిన విధంగా చేసి కొంచెం వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అంటే గ్యాస్ మీదే పెట్టాను, ఆన్ చేశానండి. నేను చెప్పలేదని మీరు గ్యాస్ ఆన్ చేయకుండా మీరు కూర వండకూడదు, గ్యాస్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. అదిగోండి ఉడికిపోతుంది చూసారు అప్పుడే. నేను చింతపండు ముందుగా చింతపండు నానబెట్టేసుకుని ఆ పులుసు వేసుకోవాలండి. ముందుగా పులుసు వేసుకుంటారు కొంతమంది, పులుసులో ముక్కలు ఉడికించుకుంటారు. నాకు అలా ఇష్టం ఉండదండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఇది మా స్టైల్లో చేసుకునే చేపల కూర అనమాట. మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. చూస్తే ఎవరైనా చేయొచ్చు, బ్యాచిలర్స్ ఏంటి ఎవరైనా చేయొచ్చు, హౌస్ వైఫ్స్కి ఇంకా బాగా వచ్చే ఉంటుంది. అదిగోండి చివరిగా ఇంకా ఉడికిపోతుంది అనమాట. చివరిగా నేను కొత్తిమీర వేసాను, ఎందుకంటే స్మెల్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఫిష్ కర్రీ వండుకునేటప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఫ్రెష్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లో పెద్దగా పెద్దగా మసాలాలు ఏవి వేయవసరం లేదండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకుంటే చాలు. ఇక్కడ వరకు నా వీడియో చూసుంటే చాలా thanks అండి, ఎందుకంటే మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మీరు చూస్తున్నారని మేము అర్థం చేసుకుంటాం. ఇంకా కర్రీ అయిపోయినట్టేనండి. దీంట్లో కొంచెం మా జీలకర్ర, వెల్లుల్లిపాయ పట్టేదాకా పక్కన పెట్టుకుంటే చాలు. ఇంకంతేనండి, ఫిష్ కర్రీ అయిపోయింది. ఇక్కడ వరకు చూసుంటే చాలా thanks.